నుంచి సీరియస్ రియాక్షన్.
స్టార్టింగ్ పాయింట్ లోనే చెప్పాను. అందుకే శ్రీకాంత్ గారు, నేను స్టార్టింగ్ పాయింట్ లోనే చెప్పాను, ఇక్కడ రాజకీయాల కంటే కూడా తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకు నేను ఇంపార్టెన్స్ ఇస్తానని చెప్పాను. అందుకే నా స్టార్టింగ్ లోనే నేను చెప్పాను, ఇక్కడ రాజకీయాలు అక్కడ ఏ గవర్ ఏ పార్టీ గవర్నమెంట్ ఉందా, ఇక్కడ ఏ పార్టీ గవర్నమెంట్ ఉన్నా ప్రయోజనాలు ఎవరికి మంచిది. ఇప్పుడు భద్రాచలంలో ఏడు మండల, ఇప్పుడు ఏడు ఖమ్మం ఖమ్మం జిల్లాలో ఏడు మండలాలు అక్కడ కలిసినాయి. అక్కడ దాదాపు లక్ష అరవై ఏడు వేల మంది ఆ ఏడు మండలాల్లో దాదాపు ఇంతమంది నివసిస్తున్నారు.
అవును,
వాళ్ళ కోరిక ఏంటి, వాళ్ళ సమస్యలు అసలు ముందు అక్కడి నుంచి మనం తీసుకుని రావాలి. సమస్యకి మూలం అక్కడి నుంచి మనకు పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్య మూలాలను వెతకకుండా మనం పైన పైన మాట్లాడుకుంటే వేస్ట్. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు దాదాపు రెండు మండలాలు ఉన్నాయి. రెండు మండలాల్లో కేవలం కొన్ని గ్రామాలు, ఒక మండలంలో ఐదు గ్రామాలు, ఒక మండలంలో పదిహేను గ్రామాలు ఏమో కలుస్తున్నాయి. వాళ్ళ అభిప్రాయం ఏంటి అక్కడ? ఇవి కాకుండా సామాజికంగా చాలా ఇష్యూస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడ కాపులు ఏమో, అక్కడ ఉండేటువంటి కాపులు అక్కడ ఓసీలు అవుతారు, ఇక్కడికి వచ్చేసరికి బీసీలు అవుతారు. ఈ సమస్యలు కూడా చూడ చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే ఎవరైతే ఈ యొక్క ప్రజల సమస్య
బట్ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కొన్ని కొన్ని కేంద్రం కూడా చొరవ తీసుకొని నిర్ణయాలు తీసుకుంటే బాగుండేమో. రాష్ట్రం విడిపోయినప్పుడు ఐదు గ్రామాలు భద్రాచలం రాముడి విషయంలో రాముడి విషయంలో ఐదు గ్రామాలు ఒకవైపు, రాముడు ఒకవైపు, రాముడి భూభాగం ఒకవైపు.
కేంద్రానికి కేంద్రం అప్పుడు ఒకటే చెప్పింది, ఎస్ ఎస్ ఎస్
కేంద్రం ఎందుకు చొరవ తీసుకోలేకపోయింది?
నేను అదే అంటున్నాను. ఇప్పుడు కేంద్రానికి కేంద్రానికి ఫెడరల్ స్ఫూర్తిలో భాగంగా కేంద్రానికి అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాల్సిన బాధ్యత ఉంటుంది ఫెడరల్ స్ఫూర్తిలో భాగంగా.
అయోధ్య రాముడి మీద ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్
దీన్ని కానీ మీరు
అన్ని రాష్ట్రాలని కేంద్రం సమానంగా
ఒక చిన్న
ఒక్కసారి
చూడాలి.
విషయం అండి, ఒక చిన్న విషయం.
అందరు అన్ని రాముడు
లైఫ్
ఎస్ అన్ని ఎక్కడైనా కానీ
ఎక్కడైనా రాముడే కాబట్టి ఏ రాముడినైనా కూడా అంతే ప్రియారిటీ ఇచ్చి చూడాలి.
అన్ని రాష్ట్రాలని సమానంగా చూడ అన్ని రాష్ట్రాలని సమానంగా మొన్నటికి మొన్న
ఇప్పుడు రాముడి సమస్య కాదు శ్రీకాంత్ గారు, ఇక్కడ రాముడి సమస్య కాదు, రాముడి సమస్య కాదు. నేను ఒకసారి ఆలోచించండి, రాముడి సమస్య కాదు. మీరు కాంట్రవర్సీలో లాగాలని చూస్తున్నారు, ఒకసారి రాజకీయాల్లో లాగాలని చూస్తున్నారు, ఒకసారి రాముడిని లాగాలని చూస్తున్నారు.
నో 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 సమ సమస్య సమస్య కాదని మీరు అనకండి, సమస్య కాదని మీరు అనకండి, అది పెద్ద సమస్య.
నేను అందుకే ముందే చెప్పాను, పెద్ద సమస్య హండ్రెడ్ పర్సెంట్. నేను నేను అంటున్నాను సమస్య అంటున్నాను. సమస్యలో నేనేమంటున్నాను, పరిష్కారం ఎలా ఉండాలంటున్నాను, రెండు తెలుగు రాష్ట్రాలకి మంచి జరగాలంటున్నాను. అది ఎక్కడ నుంచి రావాలి ఆ సమస్య?
ఒక్క నిమిషం రవికుమార్ గారు, రవికుమార్ గారు సతీష్ ఒక నిమిషం, ఒక చిన్న
నేను
రెండు తెలుగు రాష్ట్రాలని రెండు రాష్ట్రాలని రెండు తెలుగు రాష్ట్రాలని సమానంగా చూద్దామనే ఒక బీజేపీ పార్టీ మోడీ గారు మొన్నటికి మొన్న సింగరేణి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎలా ఎలా చేశారు?
సబ్మిషన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఇస్తున్నారు మీకు.
వాళ్ళు ఇప్పుడు మొన్న సింగరేణికి వేల వేలం పాట వేసి సింగరేణికి ప్రభుత్వ సంస్థ అయిన సింగరేణికి ఇవ్వకుండా బొగ్గున లేకుండా ఎలా చేస్తున్నారు? మనం గమనించాల్సిన అవసరం ఉందా లేదండి? రెండు తెలుగు రాష్ట్రాలని ఒకలాగా ఎలా చూస్తున్నారు?
అరే సార్ సారీ, ఇప్పుడు మీకు అంటే
చూడట్లేదు కదా.
యా రవికుమార్ గారు continue.
ఆ బొగ్గు గనులు అదంతా అదంతా టాపిక్ లో మీరు వెళ్తే అది దాని దాన్ని దాని పారామీటర్స్ వేరే, దాని కాగ్నిజెన్స్ వేరే.
శ్రీకాంత్ గారు ఇంకోటి
I come back.
మీకు అది బొగ్గు గనుల గురించి మీకు అర్థం కాదు, అది పెద్ద స్టోరీ చెప్తే మీకు.
Yeah
అదే నేనేమంటున్నా, మొత్తానికి ఇప్పుడు చూడండి, కేంద్ర ప్రభుత్వం కూడా ఏది మంచిదో కింద ఉన్న రాష్ట్రాల వాళ్ళని, రాష్ట్రాల ముఖ్యమంత్రులని, వాళ్ళ యొక్క సిఎస్లని సంప్రదించి ఇది డిపార్ట్మెంట్ వైజ్ గా అన్ని అన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని, సమావేశాలు ఏర్పాటు చేసుకొని మంచి సొల్యూషన్ ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరికి న్యాయం చేసే పరిస్థితిలో ఉండదు కదండి. ఏ ఏ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క ఇక్కడ ఇక్కడ ఏంటి కేంద్ర ప్రభుత్వం యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉండాలి, ఇక్కడ ఎలా ఉండాలి? ఇద్దరిని కూడా బ్యాలెన్సింగ్ గా చూడాలి. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూసే పరిస్థితి ఉండకూడదు. ఇప్పుడు మీరు అంటున్నారు ఇప్పుడు రాజకీయంగా వస్తున్నారు, రాజకీయంగా ఇక్కడ ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా మీరు వైజాగ్ స్టీల్ కావచ్చు, మన పోలవరం కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా అక్కడ ఫేవర్ గా అవుతాయేమో అంటున్నారు. నేనేమంటున్నా, అక్కడ వాళ్ళకి అది మంచిదైతే ఎస్ అక్కడ దానికి తగ్గట్టుగా డిసిషన్ తీసుకుంటారు. ఇక్కడ ఏదైతే మంచిదైతే ఇక్కడ డిసిషన్ తీసుకుంటారు. భద్రాచలంలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు ఆ అక్కడ పోతే మంచిదా, ఇక్కడ పోతే మంచిదా? ముంపుకు గురైతే అది ఆంధ్రప్రదేశ్కి పోవాలే మంచి మంచిదని చెప్పేసి వాళ్ళు అంటారు. లేదు ముంపుకి ఎందుకు గురైతుంది, మొత్తానికి ఏడుకి ఏడు మండలాలు కూడా మాకే కావాలా, ఖమ్మంకే ఖమ్మంకే కావాలని చెప్పేసి మన వాళ్ళు అంటారు. దీనికి సొల్యూషన్ కావాలి. పది సంవత్సరాలు ఇప్పటికి గడిచిపోయింది. అనవసరంగా దాని గురించి మనం ఇంకా కాంట్రవర్సీ చేసుకొని దాన్ని అదే విధంగా లైవ్ లో దాన్ని లైవ్ లో పెట్టి అందరికీ అందరికీ డిస్కషన్ పాయింట్స్ ఉండాలని చెప్పేసి అంటే కరెక్ట్ కాదు.
యా రవికుమార్ గారు, యా రవికుమార్ గారు, మీరు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా మీ మీ మాటలు మీ మాటలు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా చాలా బాగున్నాయి. రెండు రాష్ట్రాల ప్రజలు ప్రజలకు
ఆబ్వియస్ గా నేను అదే
ఇంప్లిమెంటేషన్కి
మంచి జరగాలని బాగుంది.
చెప్తాను, ఏ
వచ్చేసరికి జీరో ఉన్నాయి.
But coming to coming to political party విషయంలో, భారతీయ జనతా పార్టీ విషయంలో స్టాండ్ ఎట్లా ఉండబోతోంది అన్నది కూడా ఒక పాయింట్ వస్తే బాగుంటుందేమో.
A రాజకీయాలు చేయాలి కానీ
సరే, మీరు రాజకీయ అంశాన్ని అటు పెట్టి మీరు మాట్లాడుతున్నారు. Okay,
political గా పొలిటికల్ గా మాకు అక్కడ మాకు వచ్చే మైలేజ్ ఏమీ లేదు.
నాయ్
పొలిటికల్ గా మాకు వచ్చే మైలేజ్ ఏం లేదు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు. ఇది పొలిటికల్ మైలేజ్ గురించి ఆలోచిస్తే దాన్ని ఇంకా నాంచి నాంచే ధోరణి కొనసాగించాలి. ఇంకో ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, దాన్ని నానబెట్టాలి
శ్రీకాంత్ గారు, రవణ వెళ్ళిపోతారేమో, కొన్ని డౌట్స్
yes, I I
అక్కడే.
ఉన్నాయి.
come back to you.
అట్లా అట్లా అనుకుంటున్నారు ఎవరు?
ఒక నిమిషం రవికుమార్ గారు, మీ దగ్గరికి వస్తాను. I come back to you.
BRS వాళ్ళు అట్లా అనుకుంటున్నారు, దాన్ని నానబెట్టాలని అనుకుంటున్నారు. ఎందుకంటే దాంట్లో దాంట్లో కాంట్రవర్సీ చేసి మళ్ళీ ఏదో ఏదో ఇష్యూ చేసి అది చేయాలనుకుంటున్నారు.
One second Ravikumar గారు, there is a submission from from Congress party.
Ravikumar అన్న, స్ట్రేట్ అవే మీరు అంటున్నారు తెలుగు రాష్ట్రాలకి మంచి జరగాలని కోరుకుంటున్నారు, వెరీ నైస్. కానీ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎలా జరిగింది? జోనల్ కౌన్సిల్కి చైర్మన్ ఎవరన్నా? హోమ్ మినిస్టర్ గారు. ఈ వాటర్ డిస్ప్యూట్కి ఇంతవరకు ఓపెన్ లెటర్ రాశారా, మీరు కూర్చొని కలిసి ఆ వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయండి అని? లాస్ట్ టెన్ ఇయర్స్ బకాయిలు ఉన్నాయిగా మనకు రావాల్సిన భద్రాద్రి, యాదాద్రి గ్రీన్ అప్రూవల్ లేదు. ఇంకా చాలా మనకు బ్యాక్వర్డ్ డెవలప్మెంట్ ఫండ్స్ ఉన్నాయి, అన్నీ అలాగే ఉన్నాయి, బకాయి రూపంలో ఉన్నాయి. హోమ్ మినిస్టర్ గారు సౌత్ జోన్కి కౌన్సిల్కి chairman, national integration integral council ఇంకోటి ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్ గారు దానికి చైర్మన్. ఇంతవరకు మనం పక్క రాష్ట్రాల వరకు అంటే కర్ణాటక, తమిళనాడు ఉన్నాయి, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైనా మద్దతుగా ఓపెన్ లెటర్గా నేషనల్ వాటర్ ట్రిబ్యునల్కి ఏమైనా లెటర్ రాశారా? లేకపోయినా కూర్చోబెట్టి వీళ్ళ ఇద్దరు రాష్ట్రాలకు కూర్చోబెట్టి సొల్యూషన్ ఫైండ్ చేయండి అని ఏమైనా కమిటీ పెట్టిర్రా? లాస్ట్ టెన్ ఇయర్స్లో జరగలేంది ముందు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాము?
First రెండు ముఖ్యమంత్రుల మధ్యలో జరగాల్సినటువంటి చర్చ, వీళ్ళు ఇనిషియేట్ తీసుకుంటే then అప్పుడు కేంద్రం ఏమైనా చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పే
ఇప్పుడు ఇప్పుడు
నేనే ఇప్పుడు ఇందాక
అవకాశం ఉంటుంది.
ఇనిషియేటివ్ ఇక్కడ నుంచి రావాలి కదా.
సెంట్రల్లో పెద్దన్న పెద్దన్న రూపంలో
But one second, yeah Seshu sir,
initiative
ఉన్నప్పుడు వాలంటరీగా వాళ్ళు చేసింది ఏమైనా ఉందా?
Seshu sir మీరు అన్నట్టు పాయింట్ బేస్డ్ మాట్లాడండి. శేషు సార్ మీరు చెప్పినట్టు
నేను మళ్ళీ ఒక చిన్న నగేష్ ఒక చిన్న సబ్మిషన్ చేసేస్తాను నేను తర్వాత చెప్తే.
okay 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 yeah please.
ఇప్పుడు ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు, ఇవి ప్రాంతీయ పార్టీలు. ప్రాంతీయ పార్టీల యొక్క లక్ష్యం ఏముండాలండి? ప్రాంతీయ పార్టీల యొక్క లక్ష్యం ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఆ రాష్ట్రం యొక్క సంక్షేమం, ఇవే లక్ష్యంగా ఉండాలి.
అవును,
అంతేగాని మాది కుటుంబ పాలన కావాలి, మా కుటుంబానికి మంచి జరగాలని ఒక పార్టీ, లేదు మాకు రాజకీయంగా లబ్ధి చేకూరాలని చెప్పేసి ఇంకో పార్టీ, లేదు మా మా పార్టీలో ఉన్న వాళ్ళకి ఏదో కాంట్రాక్ట్ లో ఇచ్చో లేకపోతే డబ్బులు దొబ్బు చేసేసో అట్లాంటి అట్లాంటివి పెట్టుకుంటే మాత్రం ఆ కాన్సెప్ట్ అనేది దెబ్బతింటుంది. అప్పుడు ఆ పార్టీ యొక్క ఆ పార్టీకి ప్రజల పట్ల ఉన్నటువంటి సానుభూతి కావచ్చు, లేకపోతే ఆ పాజిటివ్నెస్ కావచ్చు, మొత్తం పోతుంది కదా.
నేను ఇక్కడ రాజకీయాలు చేయొద్దు అంటున్నాను, నేను మొదటి నుంచి అదే మాట్లాడుతున్నాను.
Yes yes
ఇక్కడ రాజకీయాలు చేయడానికి వీల్లేదు, సమస్య ఉంది, పది సంవత్సరాల నుంచి నానుతుంది, దానికి సొల్యూషన్ కావాలా, ప్రజలు ఎంత బాధపడుతున్నారు. నేను భద్రాచలంలో పర్యటించిన, ఆ ఖమ్మం జిల్లాలో ఈ నాలుగు మూడు నాలుగు మండలాలు నేను పోయొచ్చినాను, పార్టీ తరఫున పోయొచ్చిన, అక్కడ శిక్షణ తరగతులు నిర్వహించిన, దానిలో భాగంగా ఈ ప్రజలందరినీ కలిసేసి వచ్చినాయను.
అవును point.
చెప్తే అక్కడ ప్రజల యొక్క సమస్యలు మనం, నేను ఓబీసీ మోర్చాలో ఉన్నా, ఓబీసీ మోర్చాలో అక్కడ ఉన్నటువంటి అనేక సామాజిక సమస్యల పైన నేను స్టడీ చేసిన. ఇది ఒక్క సమస్యనే కాదు, అనేక సామాజిక సమస్యలు ఉన్నాయి. అటు పోతే ఏంటి, ఇటు పోతే ఏంటి, ఇవన్నీ చాలా important విషయాలు.
Yes, I come back to you Ravikumar గారు, వస్తాను మీ దగ్గరికి వస్తాను.
కొన్ని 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 కులాలు ఉన్నాయి, వాళ్ళకి అటు కాకుండా ఇటు కాకుండా పోతున్నారు, చాలా చాలా సమస్యల్లో ఉన్నారు.
Seshu sir,
దీంట్లో దీంట్లో రెండు రకాల సమస్యలతో రెండు రకాల సమస్యలు మనకు పరిష్కారం అవుతాయి.
yeah yes yes
కానీ నాకు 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 కనిపించింది అంటే ఈ ఏడు మండలాలు తెలంగాణలో కలిస్తే సామాజికంగా అక్కడ ఉన్న ప్రజలకు మంచి జరుగుతుంది. ఇది నా యొక్క నా యొక్క స్టడీలో నేను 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 తెలుసుకున్నది.
yes point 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 I come back to you.
తెలంగాణలో కలిస్తేనే మంచిది. ఎందుకు?
Yes, but Seshu sir,
సామాజికంగా వాళ్ళకు మంచి ఇంపార్టెన్స్ వస్తుంది. ఒక ఉదాహరణ చెప్ప, కాపులకు బీసీలో వస్తారు,
బిల్లు పెట్టండి అన్న పార్లమెంట్లో.
Seshu sir, yeah I come back to Ravikumar గారు, I come back to.
అట్లాంటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి అట్లాంటి issues.